హాయ్, అందరూ బాగున్నారా? నేను ఈ కాలంలో యంగ్స్టర్స్కి ఒక చిన్న సలహా ఇవ్వదలుచుకున్నాను. యంగ్స్టర్స్కి కాలంలో జాబ్స్ చాలా ఈజీగా వస్తున్నాయి, డబ్బులు సంపాదిస్తున్నారు. ఈరోజు మీరు మీ సంపాదించే డబ్బులు వేస్ట్ చేసుకున్నారంటే మీ ఫ్యూచర్ అనేది ఉండదు. మనము మనం సంపాదించే డబ్బుల్ని ఎంత త్వరగా మనం ఇన్వెస్ట్ చేసుకుంటామో మనము అంత త్వరగా సెటిల్ అవ్వచ్చు, రిటైర్డ్ అవ్వచ్చు. నాకు తెలిసిన ఒక అమ్మాయి గురించి చెప్తాను. తను కడపకి చెందింది. నేను అప్పుడు ఇడుపులపాయలో ఉద్యోగం చేసేదాన్ని. ఒకరోజు నేను వేంపల్లి నుండి కడపకు ప్రయాణమై వెళ్ళేటప్పుడు నా పక్క సీట్లో కూర్చొని ఉంది. ఎవరితోనో ఫోన్లో మాట్లాడి చాలాసేపు ఏడ్చింది. తర్వాత తనే ఒకటే కూర్చొని కుమిలిపోతూ ఏడుస్తూ ఉంది. నేను ఇంకా తట్టుకోలేక ఏమైందని అడిగాను. అప్పుడు తను చెప్పిన వెర్షన్ ఏమంటే, తను యూనివర్సిటీలో పిహెచ్డి చేసింది, ఎస్వి యూనివర్సిటీలో ఆర్గానిక్ కెమిస్ట్రీలో. వాళ్ళ నాన్న అగ్రికల్చర్ ఆర్గనైజేషన్లో ఒక సైంటిస్టు, అమ్మ స్కూల్ టీచరు, కడపకు చెందిన వాళ్ళు. కడపకు దగ్గరలో ఒక పల్లిలో వాళ్ళ అత్తగారి ఇల్లు. ఆమె పిహెచ్డి చేసేటప్పుడే ఆమెకి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసే ఒక అబ్బాయితో పెళ్ళయింది. అతను ఈమె పిహెచ్డి అయిపోయి ఈమెకి అమెరికాలో పోస్ట్ డాక్టర్లు వచ్చిన తర్వాత అతను కూడా డిపెండెంట్ వీసాతో ఆమెతో పాటు అమెరికా వచ్చాడు. పెళ్ళయ్యే టయానికి అత్తగారికి అక్కడ పల్లిలో ఎటువంటి ఇల్లు కూడా లేదు, పాతబడిన పెంకుటిల్లు ఉండేది. ఆడబిడ్డ కానీ వాళ్ళ భర్త, తర్వాత బావ, అక్క, వాళ్ళ పిల్లలు ఉండేవాళ్ళు. అందరూ వాళ్ళకున్న కొంచెం కొంచెం పొలంలో పనిచేసుకునేవాళ్ళు. అటువంటిది ఆమె అమెరికాకి వెళ్ళింది. అమెరికాకి వెళ్ళి వెళ్ళే ముందే ఆమెకి ఇక్కడ ఒక పాప పుట్టింది. ఆ పాపని ఇక్కడే వదిలేసి వాళ్ళిద్దరూ అమెరికాకి వెళ్ళారు. అమెరికాకి వెళ్ళాక అక్కడ ఇంకొక పాప పుట్టింది. తర్వాత టూ ఇయర్స్కి ఇక్కడున్న పాపను కూడా అక్కడికి తీసుకెళ్ళారు. అమెరికాలో ఇద్దరు ఒకే చోట ఉద్యోగం చేసుకుంటా ప్రతి పైసాని ఇంటికి పంపించారు. ప్రతి పైసాని వాళ్ళు ఎంతో మినిమంలో బతికారు. పిల్లలిద్దరిని అక్కడ స్కూల్లో చేర్పించుకొని తగినంత డబ్బుని ఫ్యూచర్ కోసం ఆదా చేసుకోవాలని అత్తమామలు నమ్మి, కుటుంబ సభ్యులు నమ్మి ప్రతి పైసా ఇంటికి పంపించారు. ఈ ఆరేళ్లలో ఆమె చాలా అంటే పోస్ట్ డాక్టర్గా చేయడమే కాకుండా ఎక్స్ట్రా ఏ పని దొరికినా చేశారు ఇద్దరు భార్యాభర్తలు. కానీ ఆరేళ్లలో ఆమె కుటుంబాన్ని, పిల్లల్ని, జాబుని చూసుకునేంతలో భర్తని బ్రెయిన్ వాష్ చేసేస్తారు. ఆ విషయం ఆమెకు కూడా తెలియదు. అతను పూర్తిగా మారిపోయాడు. అనుకోకుండా ఒకరోజు ఆమెకి జాబ్లో ఉండేటప్పుడు ఎస్ఎంఎస్ వచ్చింది. భర్త ఏమని ఎస్ఎంఎస్ పెట్టాడంటే, ఇద్దరు కూతురు తీసుకుని నేను ఎయిర్పోర్ట్లో ఉన్నాను, ఇండియాకి వెళ్ళిపోతున్నాను అని మెసేజ్ పెట్టాడు. ఆమె అతనికి ఫోన్ చేసినా not reachable. తర్వాత ఆమె ఇరవై ఎనిమిది గంటల తర్వాత అతనికి తిరిగి ఫోన్ చేసినప్పుడు మేము ఆన్ the way ఇంటికి వెళ్తున్నాము అని చెప్పాడు. ఆమెకి ఏం చేయాలో అర్థం కాలేదు. అతను ఏం ఎక్స్ప్లెయిన్ ఇవ్వలేదు.
Nothing he has explained. So ఆమె ఏం చేయాలో అర్థం కాకుండా అప్పటికప్పుడు ఇంకా తన ప్రొఫెసర్కి చెప్పి రెండు నెలల పాటు అక్కడే తన డ్యూటీ కంప్లీట్ అయ్యేంత వరకు she stayed back until she has completed her task. So ఆ టా తన జాబ్ మొత్తం కంప్లీట్ చేసుకుని తనకిచ్చిన ప్రియారిటీస్ అన్ని కంప్లీట్ చేసి ఇంట్లో ఉండే వస్తువులన్నీ అమ్మేసి తిరిగి ఇండియాకి రిటర్న్ వచ్చింది. ఇంటికి వెళ్ళి చూస్తే అత్తగారి ఇల్లు చాలా పెద్దది, చాలా పెద్ద భవంతి, చాలా అద్భుతంగా కట్టుకున్నారు, ఇంటీరియర్ చాలా బాగుంది. బావ, బావ భార్య, పిల్లలు, ఆడబిడ్డ, ఆమె భర్త, వాళ్ళ పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. భర్త కానీ అత్తమామ కానీ ఈమె వచ్చినారని కొంచెం కూడా హ్యాపీనెస్ కనిపించలేదు. పెద్దమ్మాయి ఈ అమ్మాయిని చూడు, ఈ అమ్మ వచ్చిందని పెద్దమ్మాయి మొహంలో ఇంత కూడా లేదు సంతోషం. అమ్మని చూసి చూడనట్టు వెళ్ళిపోతూ ఉంది. చిన్నమ్మాయి మాత్రం భయపడుతూ కొంచెం కొంచెం దగ్గర వచ్చి అమ్మ అమ్మ అని మాట్లాడి వెళ్ళిపోతూ ఉంది. ఆ పిల్లలకి అమ్మ చెడ్డదే నేర్పించేశారు. భర్తకు కూడా నీ భార్య చెడ్డదే నేర్పించేశారు. మార్పు చెందాడు అతను. ఇటువంటి మోసగాళ్ళు, మోసకారితనం ఉన్న వాళ్ళు మన చుట్టూ చాలామంది ఉంటారు. బ్రెయిన్ వాష్ చేస్తారు, మ్యానిపులేట్ చేస్తారు, అబద్ధాలు చెప్తారు. మనం జాగ్రత్తగా ఉండాలి. ఆమెకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంట్లో చూస్తే ఆమె పంపించిన డబ్బు మొత్తం భర్తని మన డబ్బు ఏమైంది అని అడుగుదామంటే అతను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లేదు. Not answerable భర్త కూడా. మామగారు ఆమెకి ఆ కొన్ని రోజుల్లో గమనించింది ఏమంటే, మామగారు ఆ డబ్బుని బాగా డబ్బులుండే మైండ్స్ ఉండే వాళ్ళకి వడ్డీలకి ఇచ్చుకున్నాడు అని అర్థమైంది. ఇల్లు చాలా బాగుంది. ఆడబిడ్డ ఆడబిడ్డ భర్త కానీ బావ కానీ అక్క కానీ ఎవరు కూడా ఏ పని చేయట్లేదు. ఇంట్లో పని చేసుకుంటూ హాయిగా ఉన్నారు. ఆడబిడ్డ పిల్లలు హైదరాబాద్లో చదువుకుంటున్నారు స్కూలింగ్, బావ పిల్లలు కడపలో చదువుకుంటున్నారు. వీళ్ళ పిల్లలు ఏ స్కూల్ లేకుండా ఇంట్లో పడి ఉన్నారు. ఆమెకి ఏం చేయాలో అర్థం కాలేదు. పోనీ వంటగదిలోకి వెళ్దామంటే కూడా వంటలో వంటగదిలోకి రానిలేదు. ఆమెని ఏమి కావాలన్నా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోమ్మా, నీకు తెచ్చి పెట్టేస్తాం మేము అని చెప్తుంది అత్తగారు. అంటే అధికారం సున్నా, జీరో. ఆమె కళ్ళలో నీళ్లు పెట్టుకోవాలా నీళ్లు వద్దా అనేది కూడా అర్థం కాలేదు ఆమెకి. అన్ని ఏళ్ళ పాటు, ఆరేండ్ల పాటు ప్రతి పైసా తన కన్న తల్లి లాంటి దేశానికి దూరంగా ఉండి సంపాదించిన డబ్బు మొత్తము అన్యాక్రాంతం అయిపోయింది. No explanation. ఎవరిని అడుగుదాం? వాళ్ళ ఇంట్లో వాళ్ళే, వాళ్ళేం పరాయి వాళ్ళు కాదు, వాళ్ళని అడగలేము. భర్త ఆమెకేం చెప్పాడంటే, నువ్వు మళ్ళీ ఉద్యోగం చూసుకో అన్నాడు. ఆమె పోస్ట్ డాక్టర్ ఫెలోగా హైదరాబాద్ జేఎన్టీయూలో ఉద్యోగం చూసుకుంది. అమెరికాలో ఆమెకు మూడు లక్షలు వచ్చేది నెలకి, ఇక్కడ ఇరవై ఐదు వేలు. నా పిల్లలు ఎలా అయిపోతారో, ఏమైపోతారో, వాళ్ళ ఫ్యూచర్ ఏమైపోతుందో అని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంది. Be careful. ఇటువంటి పాము లాంటి వాళ్ళు మన చుట్టూ ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు కైకేయికి సలహా ఇచ్చిన మందర్ లాంటి వాళ్ళు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి ఇప్పుడు.